ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవితానికి సంబంధించిన ఒక గుట్టు విప్పబోతున్నా తల్లి. నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని నీ ముందు ఉంచబోతున్నాను. నువ్వు ఎన్నాళ్లగానో ఎదురుచూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించిన ఒక గుట్టును నీకు అందివ్వబోతున్నాను. అది కూడా నేనే స్వయంగా తీసుకొచ్చి నీ చెవిన వేస్తాను. స్వయంగా నేనే నీతో మాట్లాడబోతున్నాను. ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా తల్లి? ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు సరిగ్గా పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చి నీ తలుపు తడతాను తల్లి. ఆ క్షణంలో నీకు అందివ్వాల్సిన రహస్యం అందిస్తాను. నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. కానీ ఒక్క విషయం తల్లి, డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు పొద్దున్నే తొమ్మిది గంటలకి ఏ మాత్రం నువ్వు వదులుకున్నావు అంటే ఇక మళ్ళీ నేను ఈ జన్మలో నీ కంటికి కనపడను తల్లి. అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది. అదృష్టం అలా తలుపు తట్టినప్పుడు నువ్వు ఖచ్చితంగా అంది పుచ్చుకోవాలి. ఏ కారణం చేతనైనా వదులుకున్నావు అంటే నిజంగా ఆ తర్వాత పశ్చాత్తాపడతావు తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు మరీ మరీ చెప్తున్నారండి. ఈ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు అంత విశేషమైన రోజేంటి? బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు? బాబాగారు నిజంగా వచ్చి తన అంటే మన తలుపు తడతారా? మనకు అదృష్టం ఇవ్వబోతున్నారా? మన జీవితాలకు సంబంధించిన రహస్యం చెప్పబోతున్నారా? ఖచ్చితంగా ఈ వీడియో అయితే తెలుసుకునే తీరాలండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఆ పిల్లలు ఏంటంటే సరిగ్గా చదవటం లేదు. అంటే ఎంతసేపటికి ఫోన్లు మొబైల్ పట్టుకొని ఫ్రెండ్షిప్ అంటే అటు ఇటు తిరుగుతూ ఆ గేము ఈ గేము అంటూ పూర్తిగా చదువుని నిర్లక్ష్యం చేసేశారు. ఎలా అంటే ఇంకా క్లాసుల్లో వెనుకబడిపోయారు. ఇక వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా అంతగా ఆస్తిపాస్తుల్లో అంటే పిల్లలు చదువు మీదనే వాళ్ళ ఉద్యోగాల మీదనే వాళ్ళు బ్రతకాలి అలాంటి స్థితి. వాళ్ళ చూస్తే పిల్లలు చదవటం లేదు, చాలా బాధపడిపోయి దిగులు పెట్టుకున్నారు నిజానికి అమ్మా నాన్నలు కూడా. ఇలా లాస్ట్ టైం నేను బాబా గుడికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఆమె కనబడింది. ఎందుకండి అంత దిగాలుగా కనిపిస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని అడిగితే అప్పుడు ఆమె ఏడ్చేసిందండి. ఆవిడ నిజంగానే లేదండి, పిల్లలు ఇలా చెప్పిన మాట వినటం లేదు, ఆ గేమ్స్ ఆడుకుంటూ మొబైల్స్ పట్టుకుంటూ చదువు అస్సలు నిర్లక్ష్యం చేసేశారు. ఏం చేయాలో అర్థం కావటం లేదంటే కన్నీళ్లు పెట్టేసుకుంది. అప్పుడు నేను చెప్పానండి, లేదండి మనకు తెలిసిన గురూజీ గారు ఉన్నారు, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, ఆయన ఫోన్ చేసి చూడండి, మీకు ఏదైనా పరిహారం ఇవ్వగలరు అని చెప్పి చెప్పాను. ఇక ఆవిడ గురూజీకి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడారండి. పిల్లల జాతకాల్లో ఉన్న దోషాలకు సంబంధించిన పూజలు చేశారు. పిల్లలు ఇప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా చదువుతున్నారు అంటే అన్ని చెడు సావాసాలు వదిలేశారు, మొబైల్స్ వదిలేశారు, చాలా చక్కగా చదువుకుంటున్నారండి. ఆవిడ చాలా హ్యాపీగా చెప్పింది నాకు. నిజానికి చాలా thanks అండి బాబా గారికి, మీకు thanks చెప్పాలి అని అంటూ, ఈ గురూజీ వల్ల మేము ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే పిల్లలే కదా ఆస్తి అయినా పాస్తి అయినా అంటూ. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే తప్పకుండా ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్న చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చండి. అలాగే వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతున్న వారు సైతం, సంతానం కోసం బాధపడుతున్న వారు సైతం ప్రతి ఒక్క సమస్యకినండి పరిష్కారం ఇస్తున్నారు. తప్పకుండా ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి, ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున సరిగ్గా పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చి నీ తలుపు తడతాను. నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని చెప్తాను. నీ జీవితాన్ని తిప్పబోయే ఒక గుట్టు నీకు చెప్తాను. నువ్వు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నా ఒక విషయానికి సంబంధించిన రహస్యాన్ని నీకు చెప్పబోతున్నాను. నిజానికి ఈ వార్త కోసం, ఈ రహస్యం కోసం నువ్వు ఎంతో పరితపించిపోయావు. అసలు నా జీవితంలో ఈ భాగ్యం ఉందా లేదా, నాకు రాసి పెట్టుందా లేదా, జరుగుతుందా లేదా అని ప్రతి క్షణం కూడా నువ్వు బాధపడిపోతూ ఉండేటటువంటి ఒక విషయానికి సంబంధించిన రహస్యం. జాగ్రత్తగా విను తల్లి. ఏ కారణం చేతనైనా కూడా అస్సలు వదులుకోకు, గుర్తు పెట్టుకుని మరి ఎదురు చూడు అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. నిజానికి బాబాగారు తనను మనస్ఫూర్తిగా నమ్మిన భక్తుల కోసం ఏదైనా చేస్తారు, ఎంతైనా చేస్తారు. అసలు భక్తి అంటే తెలియకుండా, బాబా అంటే తెలియకుండా ఉన్న వ్యక్తుల్ని కూడా బాబాగారు తన బిడ్డలుగా, తన భక్తులుగా ఎలా మార్చుకుంటారు అన్నది మనం ఈ వీడియోలో చూద్దామండి. చూస్తే నిజానికి మనం బాబా భక్తులైనందుకు మన అంత పుణ్యం చేసిన వాళ్ళు ఇంకొకరు ఉండరు కదా అని అనిపిస్తుంది. నిజంగా అలాంటి అద్భుతమైన సంఘటన ఇది నిజంగా జరిగిందండి. ఒక సాయి భక్తుడు తన జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటనల్ని షేర్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఎర్రం శ్రీనివాస్ ఎర్రం శ్రీనివాస్ కాస్త సాయి శ్రీనివాస్గా మారిన ఒక బాబా భక్తుడి నిజ జీవితంలో జరిగినటువంటి అద్భుత సంఘటనలండి ఇవి. ఎలాంటి వారినైనా సరే బాబాగారు తన బిడ్డలాగా, తన భక్తుల్లాగా మార్చేసుకునేటటువంటి కరుణాసాగరుడండి నిజానికి ఈ సాయినాథుడు. పెద్దగా చదువు లేదు, పెద్దగా దైవభక్తి కూడా లేదు, అసలు బాబాగారంటే కూడా ఎవరో తెలియదు. ఒక వ్యక్తిని బాబాగారు తన భక్తునిగా, తన బిడ్డగా ఎలా మార్చుకున్నారు? అసలు బాబాగారంటేనే తెలియని ఆ వ్యక్తి నోటి వెంట ప్రతి క్షణం కూడా బాబా బాబా అంటూ బాబాను పిలిచేలా, తలిచేలా ఎలా చెయ్యగలిగాడు? బాబా అంతటి అద్భుతమైన సంఘటనలో ఏం చేశారో తెలుసుకుంటే ఎంతటి వారైనా సరే బాబాగారి పాదాలు పట్టుకొని బాబాగారిని శరణాగతి కోరేస్తారండి. బాబాగారి భక్తులైపోతారు. ప్రతి క్షణం కూడా బాబా నామస్మరణలో గడిపేస్తారు. అంతటి అద్భుతమైన సంఘటనలండి. నిజానికి ఒక్కొక్కటి బాబాగారి లీల వింటుంటే రోమాంచనం అవుతుందండి. అసలు బాబా అంటేనే ఎవరో తెలియదు, పెద్దగా దైవభక్తి లేదు, పెద్దగా చదువు కూడా లేదు. ఎప్పుడో పండగలకి పబ్బాలకో దేవుడికి రెండు చేతులు జోడించి నమస్కరించడం తప్పించి ఏ గుడికో గోపురానికో వెళ్ళినప్పుడు అక్కడ దైవ దర్శనం కోసం చేతులు జోడించటం తప్ప ఇక పెద్దగా దైవభక్తి లేదు. ఇంకొక విషయం ఏంటంటే అసలు బాబాగారంటేనే తనకు అంతగా తెలియదు. అలాంటి ఒక వ్యక్తిలో బాబాగారు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఆ మార్పు అంటే నిజంగా మనం వింటే రోమాంచనం అవుతుందండి. ఎర్రం శ్రీనివాస్, ఈ ఎర్రం శ్రీనివాస్ కాస్త ఎర్రం సాయి శ్రీనివాస్గా ఎలా మారారు? ఇతనిది నంద్యాల అండి. నంద్యాలలో ఉంటున్నారు ఈయన. నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన, ఆయనే తన జీవితంలో బాబాగారు చేసినటువంటి అద్భుత లీలలను తన నోటితో తనే అందరికీ షేర్ చేసుకున్నారండి. వింటేనే ఆశ్చర్యం అనిపించింది, నిజంగా అద్భుతం అనిపించింది. ఇరవై ఏళ్ల క్రితం ఆయన పెళ్లి చేసుకోవటం కోసం అమ్మాయిని వెతుకుతున్నారు.
ఇక అమ్మాయిని అలా వెతుకుతున్న సందర్భంలో ఒక సంబంధం బాగా నచ్చింది. అమ్మాయి కూడా మరీ మరీ నచ్చింది. ఇక ఆ అమ్మాయి తల్లి ఎవరైతే ఉన్నారో, అంటే ఈ ఎర్రం శ్రీనివాస్ గారికి కాబోయే అత్తగారు, ఆవిడ కూర్చుంటే సాయి అనేది, నుంచుంటే సాయి అనేది, తిన్న సాయి అనేది, పడుకున్న సాయి అనేది, అంటే ప్రతి క్షణం కూడా సాయి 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 అన్న నామస్మరణ తప్ప ఇంకేమీ చేసేది కాదు ఆమె. ఆమె నోటి వెంట సాయి అన్న మాట తప్ప ఇంకొక మాట వచ్చేది కాదు. అసలు ఈ ఎర్రం శ్రీనివాస్కి ఈ సాయి అన్న మాట కొత్తగా ఉంది. ఆయన చూశాడు, కొద్ది రోజులు చూశాడు. ఒకరోజు వాళ్ళ కాబోయే అత్తగారిని అడిగాడు, అత్తయ్య గారు ఎప్పుడు చూసినా కూడా సాయి సాయి అని అంటూ ఉంటారు కదా, ఇంతకీ ఎవరు ఈ సాయి, ఎవరు ఈయన అని అప్పుడు అడుగుతారు ఆవిడను. ఆవిడ ఉండి ఇలా అంటారు, అదేంటి నాయనా, నీకు బాబా గురించి తెలియదా? సాయినాథుడి గురించి తెలియదా? కరుణాసాగరుడి గురించి నీకు తెలియదా అని అడుగుతుంది. అంటే మీరు ఎప్పుడు చూసినా కూడా బాబా బాబా అంటూ ఉంటారు కదా, ఎందుకని అని అడుగుతాడు. అప్పుడు ఆవిడ బాబా గురించి చెప్తుంది. ఆవిడ చెప్పింది మొత్తం విన్నాక నిజానికి బాబా గురించి తెలుసుకున్న ఆయనలో ఒకలాంటి భక్తి భావం ఏర్పడుతుంది. అంటే నడిచే దైవం అన్నమాట, కోరిన కోరికలను తీర్చే భగవంతుడు అన్నమాట అని అర్థమవుతుంది ఈ శ్రీనివాస్ గారికి. ఇక ఈ శ్రీనివాస్కి ఇద్దరు తోడుబుట్టిన వాళ్ళు ఉంటారు, అంటే అన్నలు. వీళ్ళు మొత్తం ముగ్గురు అబ్బాయిలు అన్నమాట. మొత్తం ముగ్గురు అబ్బాయిలు అయితే కానీ అదేంటో తెలియదు, ఈయన అన్నలకు ఇద్దరికీ కూడా పెళ్ళయ్యి ఎంత కాలమైనా కూడా పిల్లలు కలగలేదు. ఇక దాంతో ఈ శ్రీనివాస్ గారి అత్త, అంటే కాబోయే అత్తగారు ఇలా అంటారు, మీ అన్నగారు ఇద్దరికీ కూడా పిల్లలు కలగలేదు కదా, మరి నా బిడ్డను నీకు ఏ ధైర్యంతో ఇవ్వమంటావు? నీకు కూడా బిడ్డలు కలగకపోతే ఏం చెయ్యాలి? మీ ఇంటిలో ఇది ఏదైనా శాపమో ఏంటో తెలియటం లేదు, బిడ్డలు కలగకుండా ఉండటం. మరి నా బిడ్డకు కూడా ఒక బిడ్డ కూడా కలగకపోతే నేనేం చెయ్యాలి అని అంటుంది ఆమె. ఇక దాంతో ఈ శ్రీనివాస్ గారు కూడా ఆలోచనలో పడి భయపడతారు. ఎందుకంటే ఆ శ్రీనివాస్ గారికి ఆ అమ్మాయి ఎంతో నచ్చింది. ఇక పెళ్లి కూడా జరిగిపోతుంది అన్న ఆశతో ఉన్న సమయంలో ఆఖరి నిమిషంలో వారి అత్తగారు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఈవిడ ఒప్పుకుంటారా లేదా? నిజానికి చెప్పాలంటే మా అన్నలకు ఇద్దరికీ కూడా పెళ్ళయ్యి ఎంతో కాలం అయినా కూడా పిల్లలు కలగటం లేదు. ఆమె అడిగిన ప్రశ్నలో కూడా న్యాయం ఉంది కదా. ఒకవేళ నాకు కూడా పిల్లలు కలగకపోతే ఆమె కూతురు అలా గుడ్రాలుగా ఉండిపోవాల్సిందే కదా, జీవితాంతం అలా ఉండిపోయి బాధపడుతూ ఉండాల్సిందే కదా అని ఆలోచనలో పడతాడు ఈ శ్రీనివాస్. అయితే ఇక ఈ శ్రీనివాస్ కాబోయే అత్తగారు ఆమెకు కూడా ఈ శ్రీనివాస్ బాగా నచ్చాడు. వాళ్ళ కుటుంబం కూడా చాలా బాగా నచ్చింది. మా బిడ్డ ఆ ఇంటికి వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు. నా బిడ్డ అక్కడికి వెళ్తే ఏ కష్టమూ లేకుండా సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం కూడా ఆమెకి ఉంది. అయితే బిడ్డలు కలగరు అన్న ఒక్క లోటు మాత్రమే కనిపిస్తోంది. అప్పుడు ఆమె చెబుతోంది, సరే నాయనా, నేను నమ్మే నా బాబా మీద భారం వేసి నా బిడ్డను నీ చేతుల్లో పెడుతున్నా. నీకు ఇచ్చి పెళ్లి చేయాలని నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఇప్పటి నుంచి కూడా బాబాను ప్రతి నిత్యం స్మరిస్తూ ఉంటే తప్పకుండా ఆ బాబాగారు ఒక బిడ్డను నీకు ప్రసాదిస్తారు. ఆ బాబా కరుణ దయ అన్నది ఉంటే నువ్వు తప్పకుండా తండ్రివి అవుతావు, నా కూతురు తల్లి అవుతుంది. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నమ్మిన వాళ్లను బాబా ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. బాబా మీద మొత్తం భారం వేసి నా బిడ్డను నీ చేతిలో పెడుతున్నా నాయన అంటూ ఇక ఆమె పెళ్లికి ఒప్పుకొని పెళ్లి చేస్తుంది కూతుర్నిచ్చి శ్రీనివాస్కి. అయితే ఇక బాబా గారి గురించి ఆయన వాళ్ళ అత్తయ్య గారిని అడిగి పూర్తిగా తెలుసుకున్నాడు. అప్పటి నుంచి కూడా బాబా భక్తుడిగా మారిపోయాడు ఈ శ్రీనివాస్ అనేటటువంటి ఆయన. ఇక అప్పటి నుంచి కూడా బాబా నామస్మరణతోనే ఉండటం, ఏం పని చేసినా తిన్నా పడుకున్నా ఆయన కూడా బాబా బాబా అంటూ బాబాను తలుచుకుంటూనే ఉండేవాడు. బాబాగారి ఆశీర్వాదం వల్ల సాయి శ్రీనివాస్ భార్య గర్భవతి అవుతుంది. ఇక ఆమెకి ఐదవ నెల సీమంతం కూడా అవుతుంది. ఒకరోజు ఈయన తన షాపుకు వెళ్ళటానికి రెడీ అవుతున్నాడు. అంటే అతను బంగారపు కొట్టులో పనిచేస్తాడు, బంగారు గోల్డ్ షాప్లో పనిచేస్తాడు. ఆమె ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తోంది. ఇక ఇద్దరూ కూడా ఉదయం వాళ్ళ పనుల మీద వెళ్ళే హడావిడిలో ఉన్నారు. అప్పుడండి నిజంగా ఒక అద్భుతం జరుగుతుంది. వాళ్ళ జీవితాన్ని సుడితిప్పిన రోజు, వాళ్ళ జీవితాన్ని మలుపు తిప్పిన రోజు, వాళ్ళ జీవితానికి అదృష్టం వచ్చిన రోజు అంటే ఈ రోజు అని చెప్పాలండి. నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలము ఉంటేనో ఇలాంటి రోజు వస్తుందండి. అయితే వీళ్ళ హడావిడిలో వీళ్ళు ఉన్నారు. ఆమె తొమ్మిది గంటలకల్లా స్కూలుకు వెళ్ళాలి. ఆయన ఎనిమిది ముప్పై నిమిషాల కంటే ఎనిమిదిన్నరకంతా ఆయన షాపుకు వెళ్ళాలి. ఇద్దరూ కూడా చాలా కంగారులో హడావిడిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అందులో ఆ అప్పుడు తలుపు కొట్టిన శబ్దం. ఎవరా అని వెళ్ళి ఈ శ్రీనివాస్ గారు చూస్తే అక్కడ ఒక పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన ఎలా ఉన్నాడు అంటే తెల్ల లాల్చి జుబ్బా వేసుకుని లాల్చి పైజామాలో ఉన్నాడన్నమాట.
ఇక ఈ శ్రీనివాస్ మొదట ఏమనుకున్నాడో, అమ్మా అమ్మా అంటూ తలుపు కొడుతూ ఉంటే ఎవరో అడుక్కునే వాళ్ళు వచ్చినట్టున్నారు అనుకుంటాడు. అలా అనుకొని తనకి ఇవ్వటానికి ఒక రెండు రూపాయలు చేతిలో పట్టుకొని వెళ్ళి తలుపు తీస్తాడు. తీయగానే ఈ పెద్దాయన్ని చూడగానే ఆ పెద్దాయన ఉండి, నువ్వు ఏం చేస్తావు, ఏం చేస్తుంటావు నాయనా అంటూ అడుగుతాడు ఆ పెద్దాయన ఈ శ్రీనివాస్ని. ఆయన శ్రీనివాస్ ఉండి, నా గురించి ఎందుకులేండి, భిక్షం కోసం వచ్చావు కదా, తీసుకుని వెళ్ళు, నేను ఏం పని చేస్తే మీకెందుకులేండి అంటూ రెండు రూపాయలు ఇవ్వబోతే ఈ పెద్దాయన తీసుకోడు. లేదు నాయనా, నేను అడుక్కోవటం కోసం రాలేదు, బిచ్చం కోసం రాలేదు అంటూ అంటాడు. నువ్వు ఏం పని చేస్తావు అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ఈ శ్రీనివాస్ ఉండి, నేను ఒక బంగారు షాప్లో పనిచేస్తాను అని అంటాడు. అప్పుడు ఉండి ఈ పెద్దాయన, సరే ఇట్లా నువ్వు ఒక షాప్లో పనిచేస్తే నీకు ఎంతొస్తుంది, ఏమొస్తుంది, వచ్చే సంపాదన కూడా సరిపోదు. ఎందుకంటే ఇక నీకు పిల్లా పాప పుడితే ఆ సంపాదన నీకేం సరిపోతుంది, పైగా నీ ఇంట్లో ఇంకా ముగ్గురు పెరగబోతున్నారు, ముగ్గురు మనుషులు పెరగబోతున్నారు, వారి కోసం నువ్వు సంపాదించాలిగా, నువ్వు కూడబెట్టాలిగా. ఇలా ఆ షాప్లో వచ్చే సంపాదన మీద ముగ్గురు బిడ్డల్ని నువ్వు ఎలా పోషించగలవు? నువ్వే సొంతంగా ఏదైనా ఒక వ్యాపారం లాంటిది మొదలు పెట్టుకోనాయనా అని అంటాడు. ఇక అప్పుడు ఈ శ్రీనివాస్ భార్య చేతిలో చేట చేటలో బియ్యం వేసుకుని చెరుగుతూ అక్కడే కూర్చొని వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. అక్కడ జరుగుతున్నదంతా గమనిస్తూ ఉంటుందన్నమాట ఆవిడ పని చేసుకుంటూ. అలా అటు పక్కగా కూర్చొని చాటలో బియ్యం వేసుకుని చెరుగుతూ కూర్చున్న ఆవిడ ముఖాన్ని ఒక్కసారిగా ఆ పెద్దాయన చూసి ఇలా అంటాడు, అమ్మా, ఈ నెల డిసెంబర్ ఏర్ ఇరవై ఏడవ తేదీన నీకు ఒక అబ్బాయి పుట్టబోతున్నాడు, నీ అబ్బాయికి సాయి అని పేరు పెట్టుకుంటావా అని చిరునవ్వుతో అడుగుతాడు. అడిగేసి, సరేలే తప్పకుండా పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో ఒక అర్థం ఉందిలే, నీకు తర్వాత అర్థమవుతుంది నేను ఎందుకు ఇలా చెప్తున్నానో, నువ్వు తప్పకుండా ఇదే పేరును పెట్టాలి తల్లి అని అంటాడు. అలా చెప్పేసి ఈ శ్రీనివాస్ ఇటు తిరిగి అటు తిరిగేలోపు ఆ మరుక్షణమే ఆ పెద్ద ఆయన కనిపించకుండా అదృశ్యమవుతాడు. ఇంటి బయట గుమ్మంలో మాట్లాడుకుంటున్నారు ఈ పెద్దాయన శ్రీనివాస్. ఇక ఈ పెద్దాయన అలా ఒక్కసారిగా అకస్మాత్తుగా కనిపించకపోయేసరికి ఈ శ్రీనివాస్ అక్కడ నిలబడి అంతా చూస్తున్నాడు. అంటే రోడ్డు ఆ చివర ఈ చివరి దాకా చూశాడు. ఎటెళ్ళాడు ఈ పెద్దాయన, నేను అటు తిరిగి ఇటు తిరిగేసరికి అదృశ్యమైపోయాడు, ఎటు పోయాడు అంటూ చూస్తే ఒక్క క్షణంలో మాయమైపోయాడు.
అప్పుడు ఈ శ్రీనివాస్ అయోమయంలో పడతాడు. నిజంగా ఏంటిది అంతా మాయలాగా ఉంది కదా, ఇక్కడే ఉన్నాను, ఆ చివరి దాకా చూస్తే అటు లేడు, ఈ చివరి దాకా చూస్తే ఇటు లేడు, ఏమైపోయాడు ఈ పెద్దాయన అంటూ ఒక్క క్షణం ఆలోచనలో పడిపోతాడు. ఈ శ్రీనివాస్కి నిజంగా ఒక్క క్షణం మాయలాగా అనిపించింది. అసలు ఈ పెద్దాయన ఎవరు, ఇలా రావటమేంటి, తలుపు కొట్టటమేంటి, నువ్వు ఏం పని చేస్తున్నావు అనటమేంటి, సొంతంగా నువ్వు ఒక పని ప్రారంభించు అనటమేంటి, నీకు ఇంకా ముగ్గురు మనుషులు నీ కుటుంబంలో పెరగబోతున్నారు అనటమేంటి, వాళ్లను ఈ చిన్న సంపాదనతో నువ్వేం పోషిస్తావు, సొంతంగా నువ్వే ఏదైనా చెయ్యి అంటూ నాకు సలహా ఇవ్వటమేంటి? ఆ పక్కనే కూర్చున్న నా భార్యను చూసి ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన నీకు ఒక మగపిల్లవాడు పుట్టబోతున్నాడు, ఆ బిడ్డకు సాయి అని పేరు పెట్టమనటమేంటి? మరి నేను కన్ను మూసి తెరిచే లోపల ఈయన మాయమైపోవటమేంటి అంటూ ఈయనకు ఏమీ అర్థం కావటం లేదు. అలా నిశ్చేష్టుడై ఆగిపోయాడు కాసేపు. అలా ఆయన ఈ శ్రీనివాస్ భార్య ఐదవ నెల గర్భంతో ఉన్నప్పుడు ఏ మాట అయితే చెప్పాడో డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన నీకు అబ్బాయి పుడతాడు అని ఖచ్చితంగా ఆ పెద్దాయన చెప్పినట్టే డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన ఒక అబ్బాయి పుడతాడు ఈ శ్రీనివాస్ దంపతులకి. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. అంటే అప్పుడు వచ్చింది ఎవరు అనే ఆలోచనలో పడతారండి ఇద్దరూ కూడా. అప్పుడు అర్థమవుతుంది, అంటే ఆ రోజు వచ్చింది సాక్షాత్తు షిరిడి సాయినాథుడా, కరుణాసాగరుడా, ఆ సచ్చిదానంద సమర్థ సద్గురుడే వచ్చి నా బిడ్డకి డెలివరీ డేట్కి డేటు టైము ఇచ్చి వెళ్ళాడా అంటూ వాళ్ళ ఇద్దరు కళ్ళల్లో ఆనందమండి. అలా ఆనంద బాష్పాలు కళ్ళల్లో నుంచి కారిపోతూ ఉన్నాయి. ఆ కన్నీళ్లతో బాబాగారి పాదాలను ఇద్దరూ కూడా కడిగేస్తున్నారు. ఇక అక్కడ నుంచునే, బాబా మమ్మల్ని అనుగ్రహించావా, సాక్షాత్తు నువ్వే మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడావా, మా తలుపు కొట్టి మీకు అబ్బాయి పుడుతున్నాడు, వాడికి సాయి అనే పేరు పెట్టమని నువ్వే నా బిడ్డకు పేరు కూడా నిర్ణయం చేశావా తండ్రి, నీ అనుగ్రహం మా మీద ఉంది అంటూ ఇద్దరు దంపతులు కూడా సంతోషపడిపోతున్నారు, ఏడుస్తున్నారు, ఆనందపడిపోతున్నారు. ఇక బాబాగారు చెప్పినట్టే ఆ అబ్బాయికి సాయి అనే పేరు కూడా పెట్టి నామకరణం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఈ శ్రీనివాస్కి ఇంకా ఇద్దరు అబ్బాయిలు కూడా పుట్టారు. అంటే మొత్తం ముగ్గురు కొడుకులు. ఇక అందులో ఒక అబ్బాయి కూడా గురు పౌర్ణమి రోజే పుట్టాడు. ఇలా అతను అడిగితే కాదు, అడగకుండానే బాబాగారు ప్రతి ఒక్కటి కూడా శ్రీనివాస్ గారికి అందిస్తూనే ఉన్నారు, వస్తున్నారు కూడా. బాబాగారి దయ కరుణ చూసిన ఈ శ్రీనివాస్కి బాబాగారి పట్ల నిజంగా ఉన్నారు కదా నా బాబా, నా చెంతనే ఉన్నారు, నాతోనే ఉన్నారు, నాలోనే ఉన్నారు కదా అని అనిపించింది. నిజంగా బాబాగారి మహిమలు అన్ని కళ్ళారా చూసిన శ్రీనివాస్ ఇక తన శ్రీనివాస్ అనే పేరుని కాస్త సాయి శ్రీనివాస్గా మార్చేసుకున్నారండి. ఎంత అద్భుతమైన సంఘటన కదా ఇది. ఇప్పుడు ఈ ఎర్రం సాయి శ్రీనివాస్గా మారిపోయారు. ఇక ఈయన బాబా గారి గురించి చెబుతుంటే ఆయన కళ్ళల్లో ఆనందం, మాటల్లో ఆనందం, అణువణువున బాబాగారే కనిపిస్తున్నారండి. ప్రతి మాటలోనూ ప్రతి పలుకులోనూ బాబాగారే కనిపిస్తున్నారు. ఆ బాబాగారు నేను అడిగితే కాదు, నేను అడగకుండానే అన్నీ నాకు అందిస్తున్నారు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నని చెప్పనండి బాబాగారి లీలలు, మహిమలు. అన్నింటికంటే మించి కూడా నాకు ఆ బాబాగారు నిత్యానందాన్ని ప్రసాదించారు, పరమా పరమానందాన్ని ప్రసాదించారు, ఆరోగ్యం ప్రసాదించారు. అసలు మా అన్నా తమ్ముళ్ళిద్దరికీ పిల్లలు కలగనే లేదు, ఇక నాకు కూడా పిల్లలు కలగరు అన్న ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు నేను బాబా నామస్మరణ చెయ్యగా బాబాగారు తలుచుకోగా నా సంతో నాకు సంతోషాన్ని ప్రసాదించారు, నాకు సంతానాన్ని కూడా ప్రసాదించారు. అసలు బాబాగారి గురించి తెలియని నాకు, భక్తి అంటే తెలియని నాకు బాబాగారు తన భక్తుడిగా మార్చేసుకున్నారు అంటూ ఆయన చెబుతూ ఉంటే నిజానికి కళ్ళల్లో ఆయన కళ్ళు చమరిస్తున్నాయండి. కళ్ళల్లో ఆనందపు వెలుగులు, కళ్ళల్లో బాబాగారు కనిపిస్తున్నారండి ప్రతి మాటలోనూ. అంటే ఎంత లీనమైపోయారో ఆయన బాబాగారిలో. చాలా భక్తి ప్రేమ పెంచుకున్నారండి. నిష్కల్మషమైన ప్రేమ భక్తి అనాలి. తను బాబాగారి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా బాబా బాబా అని మాత్రమే నామస్మరణ చేస్తూ ఉంటారు, బాబాగారిని తలుచుకుంటూ ఉంటారు. కానీ తన అమాయకమైన భక్తికి బాబాగారు కరిగిపోయి ఆయన నోరు తెరిచి బాబా నాకు ఇది కావాలి అని అడగక ముందే కూడా అన్నీ బాబాగారు తీసుకొచ్చి ఈ శ్రీనివాస్ గారు దోసిట్లో పోస్తున్నారండి. నిజంగా నిష్కల్మషమైన మనసుతో, స్వచ్ఛమైన నిర్మలమైన మనసుతో బాబాగారిని ఆరాధించినప్పుడు బాబాగారి అనుగ్రహం మన మీద కూడా ఇలానే ఉంటుందేమో, ఇలానే కురిపిస్తారేమో, ఇలానే చూసుకుంటారేమో, చంటి బిడ్డల్లాగా తను అపురూపంగా కంటి రెప్పలా కాపాడుకుంటారేమో. నిజంగా ఎంత అద్భుతం అండి ఇదైతే. ఆయన చెబుతూ ఉంటే అసలు ఆ ఆనందం అన్నది కనిపిస్తుంది, ఆ ఫేస్లో కనిపిస్తుంది, మాటల్లో కనపడుతుంది, కళ్ళల్లో కనిపిస్తుంది.
ఎంతకన్నా ఆనందం ఇంకేమైనా ఉంటుందా? ఎంతకన్నా సంతోషం ఇంకేమైనా ఉంటుందా? నాకు కోట్లు ఉన్నాయని ఈరోజు నేను చెప్పను, కానీ నా జీవితంలో ఇది లేదు అన్న మాట ఉండదు. నా జీవితానికి ఎప్పుడు ఏది ఏ సమయానికి కావాలో ఏది లోటు లేకుండా నా బాబా నాకు చేస్తూనే అందిస్తూనే ఉన్నాడు. నాకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని, మానసిక సంతృప్తిని ప్రసాదించాడు. ఇంతకు మించి మనిషికి ఇంకేం కావాలి? బాబా చెంత ఉంటే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అంటూ ఆయన మాటల్లో అయితే చాలా సంతోషం, సంతృప్తి కనిపించిందండి ఆయనకి. ఇది కదా నిజంగా నడిచే దైవం బాబా అంటే ఇది కదా, కరుణా సాగరుడు అంటే ఇది కదా, అమృతమయి సాగరుడు అంటే ఇది కదా, నిజానికి సచ్చిదానంద సమర్థ సద్గురుడు అంటే ఇది కదా. మనస్ఫూర్తిగా నమ్మాలే కానీ, బాబా అనాలే కానీ పరుగు పరుగున వచ్చేయడు తన బిడ్డల కోసం కదా. అలాగే బాబా ఇక్కడ ఇలా అంటున్నారండి, బిడ్డ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు తనకు నేను ఎలాగైతే శుభవార్త చెప్పి రాబోయే కొత్త సంవత్సరానికి సంతోషాన్ని స్వాగతించానో, ఆనందాన్ని స్వాగతించానో, అలాగే మీ జీవితాల్లో కూడా ఈ సంవత్సరం ముగిసిపోయి కొత్త సంవత్సరానికి సంతోషంగా శుభకార్యాలతో నాంది పలుకుతున్నాను బిడ్డ, పలకబోతున్నాను. అందుకే ఇరవై ఏడవ తారీఖు చెప్పాను, ఖచ్చితంగా నీకు ఈ ఇరవై ఏడవ తారీఖు నీకు కూడా ఒక శుభవార్తనైతే అందివ్వబోతున్నాను. వచ్చే కొత్త సంవత్సరం చాలా సంతోషంగా ఆనందంగా నువ్వు జీవిస్తావు బిడ్డ. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వాదం, అనుగ్రహం అంటూ ఈరోజు బాబాగారు ఇలా మనల్ని ఆశీర్వదిస్తున్నారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన లీలతో, సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.